హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు అంతా బాగున్నారా? ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇవాళ అయితే కనుక రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వీడియో అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఈ రెసిపీ చూపిస్తున్నా, దీని పేరు చెప్పుకోకుండా అనుకుంటున్నారా? దీని పేరు వచ్చేసి sorakaya payasam అండి. అదే kadhu ka keer అంటారు కదా, సో అది sorakaya payasam చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా మంచిగా వచ్చింది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో అనేది కంటిన్యూస్గా చూడండి ఫ్రెండ్స్. ఇందుకోసం అయితే కనుక మనం సొరకాయ అనేది తీసుకోవాలి. ఇంకా పొడవుగా ఉంటుంది కదా, సో ఆ సొరకాయ అయినా సరిపోతుంది. లేదు అంటే కనుక ఇలా నాటు సొరకాయ అయినా మనకు దొరుకుతాయి. ఇంకా నాకేంటి అంటే నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు నాటు సొరకాయ అయితే దొరికింది. ఇంకా పొడవుగా ఉండేటైతే అక్కడ కనిపించలేదు. నేను ఒకే దగ్గర తీసుకున్నాను, ఒక ఆయన దగ్గర, ఆయన దగ్గర లేదు. బట్ ఇది ఉంది కదా, సరే ఏదైనా సొరకాయ కదా, ఇంకా నాటు సొరకాయ చాలా మంచిది కదా అనేసి నేనైతే ఈ నాటు సొరకాయ ప్రిఫర్ చేశాను. బట్ ఏంటి అంటే దీని లోపల ఇత్తనాలు ఇవన్నీ చాలా ఉన్నాయి. బట్ అవన్నీ తీసి చేసేసరికి కొంచెం ప్రాసెస్ అనిపించింది. సో ఇంక ఇలా మొత్తం ఏమంటారు లోపల బురగ బురగలా నురగ నురగ ఉంటుంది కదా, అది మొత్తం తీసేయాలి. ఇంకా తీసేసిన తర్వాత ఇలా పీల్ చేయాలన్నమాట. ఇంకా నాకు పీల్ చేస్తుంటే దీంతో సరిగా రావటం లేదనేసి నేను కత్తితో అయితే మొత్తం ఇలా పీల్ చేసేసాను. దాని మీద ఉన్న చెక్క ఉంటుంది కదా, కొంచెం గట్టిగా ఉంటుంది. సో దాని అయితే కనుక ఇలా కత్తితో అయితే తీసేసాను. నాకు పీల్ చేసే దాంట్లో రావటం లేదు, కొంచెం ప్రాసెస్ టైం అయితే పట్టింది. ఇంకా తర్వాత పీల్ చేసుకున్న తర్వాత ఇంకా ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తాన్ని అంతా తుడుము పట్టేది, కొబ్బరి తుడుము పట్టేది ఉంటుంది కదా, సో దాంతో అయితే కనుక తుడుము పట్టుకోవాలి. సన్న సన్న పీసెస్ లాగా, అంటే మన లైక్ సేమియా లాగా వస్తాయి అనమాట. ఇలా తుడుము పట్టిన తర్వాత మంచిగా వస్తుంది. టెక్స్చర్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడడానికి కూడా చాలా జల్లి జల్లిగా చాలా బాగుంది నాకైతే కనుక. సో ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా తుడుము పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందుకోసం అయితే కనుక ఇంగ్రీడియంట్స్ చాలా అంటే చాలా తక్కువ అండి. మనకి ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే చాలా బాగుంటుంది, లేదంటే నార్మల్ పాలైనా ప్రిపేర్ చేయొచ్చు. ఇంకా అలాగే ఒక కప్పు పంచదార, నెయ్యి, ఇంకా ఇక్కడ గసగసాలు ఉంటాయి కదా, స్వీట్లలో గసగసాలు చాలా బాగుంటాయి. గసగసాలు ప్లస్ జీడిపప్పు. ఒక మనం వీడియో చేస్తామనే ముందు, మనం చేసుకుంటామనే విధంగా అదే వంట చేస్తామనే ముందు నానబెట్టి పెట్టుకుంటే మనం లాస్ట్లో యాడ్ చేస్తాం కాబట్టి అప్పటికల్లా నానిపోతాయి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇలా ప్యాన్ పెట్టేసి అందులోకి జీడిపప్పు కిస్మిస్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న ఇదే ప్యాన్లోకి నెయ్యి ఉంటుంది కదా, అదే నెయ్యిలోకి మనం ఇలా తురుము పెట్టుకున్న సొరకాయనైతే మొత్తాన్ని సొరకాయ వేసేసి మంచిగా ఆ రా స్మెల్ పోయి, ఏంటి అంటే సొరకాయ అనేది మనకి ఈజీగా కుక్ అయిపోతుంది. ప్లస్ టైం ఎక్కువ ప్రాసెస్ అనేది తీసుకోదనమాట. ఇంకా అదే నెయ్యిలోకి ఈ సొరకాయ అంతా వేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా నేనైతే నెయ్యిలోనే మగ్గబెట్టాను ఈ సొరకాయ అనేది. ఇంకా లేదు ఇలా అనుకుంటే మీరు వాటర్ అయినా యాడ్ చేసేసుకొని ఉడికించుకోవచ్చు. ఇంకా వాటర్ యాడ్ చేయడం వల్ల సవ్వగా అనిపిస్తుందండి. సో అందువల్ల నేను వాటర్ యాడ్ చేయకుండా నెయ్యిలోనే మొత్తాన్ని సొరకాయ అయితే మగ్గబెట్టేసాను. ఇంకా తర్వాత నెక్స్ట్ వేరే గిన్నెలోకి ఫుల్ క్రీమ్ మిల్క్ మొత్తం హాఫ్ లీటర్ పాలు తీసుకొని అందులోకి ఒక వాటర్ అయితే కనుక మళ్ళీ యాడ్ చేశాను. 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇది ఆప్షన్, యాడ్ చేసుకోవాలంటే చేసుకోండి, లేదంటే కనుక అలాగే ఫుల్ మిల్క్తోనే చేసేసుకోవచ్చు. ఇంకా ఫుల్ మిల్క్ అంటే మరీ ఏమంటారు ఎగుటులాగా ఉంటుందనేసి వాటర్ అయితే యాడ్ చేశాను. తర్వాత మధ్య మధ్యలో ఇలా మూత పెట్టు తీస్తూ దాని సొరకాయ మొత్తాన్ని మనము మగ్గబెట్టుకోవాలి. అంటే ఆ పచ్చి స్మెల్ పోయి ఆటోమేటిక్గా మనకి తొందరగానే ఉడికిపోతుంది సొరకాయ. కాకపోతే ఇది పాయసానికి కాబట్టి ఇంకా కొంచెం ఒక 10 మినిట్స్ ఇలా ఉడికించుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత పాలు ఇటు సైడ్ పెట్టేసుకొని పాలు అనేది బాయిల్ వచ్చిన తర్వాత అంచులమ్మటి మీగడ కడుతుంది కదా, ఆ మీగడంతా తీసేస్తూ ఇలా ఒక 10 మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పాలు అనేది ఒక క్రీమీ టెక్స్చర్ లాగా చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇంకా ఇందులోకి కావాలంటే సేమియా యాడ్ చేసుకోండి, లేదంటే లేదంటే ఇది ఆప్షనల్, మీ చాయిస్ అది. నేనైతే కొంచెం సేమియా యాడ్ చేశాను. అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా సేమియా అనేది. సేమియా యాడ్ చేయొచ్చు, లేదంటే కొంచెం సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకుంటాను. నేనైతే సేమియా యాడ్ చేశాను, చాలా బాగుంటుంది అని. ఇంకా ఇందులో ఒక 2 డ్రాప్స్ నెయ్యి వేసేసి సేమియా ఒకే ఒక పిరికెడు అండి, ఎక్కువ కూడా వేయలేదు. పిరికెడు అయితే తీసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే కనుక ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, పాలు అనేది మంచిగా మీగడ కట్టి ఒక క్రీమీ లాగా వచ్చాయి కదా. సో ఈ మీగడ అంతా తీసేస్తూ మనమైతే పాలను ఒక 10 మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఇంక ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా సొరకాయని నెయ్యిలో మంచిగా వేయించుకొని అదే ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, ఆ సొరకాయ అంతా యాడ్ చేసేసుకోవాలి ఇందులోకి. ఇంక ఈ సొరకాయ యాడ్ చేసుకున్న తర్వాత పాలనైతే కనుక ఒక 5 మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఈ సొరకాయ పాలల్లో వేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకున్నాక తర్వాత మనం ఫ్రై చేసుకున్నాం కదా సేమియా అనేది, సేమియా కూడా యాడ్ చేసేసి సేమియా ఉడికినంత వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉండిందండి. చేసేటప్పుడు కూడా ఆ స్మెల్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, అందరికీ నచ్చుతుంది ఇంట్లో అయితే కనుక. మా వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు ఈ పాయసాన్ని. ఇంకా ఇలా చూసారు కదా, ఇలా మీగడ వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో, ఆ మీగడ తీస్తూ మనం కలుపుతూ చేసామంటే కనుక చాలా బాగుంటుంది అనమాట. ఒక మలై టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నేను మాటల్లో చెప్పలేని టేస్ట్ అయితే కనుక తింటేనే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇంక ఇలా సేమియా కూడా యాడ్ చేసిన తర్వాత సేమియా కూడా ఉడికించేసి ఇంకా ఇది ప్రాసెస్ అంతా అయ్యలేక ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా టైం పడుతుంది కదా. ఇంతలోపు మనం నానబెట్టుకున్న గసగసాలు, జీడిపప్పు ఉంటుంది కదా, ఇదైతే కనుక మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. పాలైనా యాడ్ చేసుకోండి, లేదంటే ఇలా వాటర్తో అయినా వేసేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ పట్టేసి ఈ పేస్ట్ని అయితే లాస్ట్లో ఇంకా 5 మినిట్స్లో దించేస్తాము అనేటప్పుడు అయితే కనుక ఈ పేస్ట్ అనేది యాడ్ చేసేసుకుంటే మనకి ఏమవుతుందంటే క్రీమీ టెక్స్చర్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఈ జీడిపప్పు, ఈ గసగసాలు ఇవన్నీ వేసిందాన మనకు ఒక క్రీమ్ లాగా ఒక 5 మినిట్స్ బాయిల్ చేసామంటే క్రీమ్ లాగా తయారవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటే మరీ నీళ్ళ నీళ్ళలాగా కాకుండా ఒక క్రీమీ టెక్స్చర్ లాగా చాలా బాగుంటుంది. ఇంకా ఇవి కాదు అనుకుంటే కొంచెం పచ్చికోవా కూడా యాడ్ చేస్తారు చాలామంది. నేనైతే ఇంకా అవి ఏమీ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా సింపుల్గా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో షుగర్ టేస్ట్కి తగ్గట్టు స్వీట్నెస్ అయితే యాడ్ చేసేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇలాచీ యాడ్ చేయండి, లేదంటే లేదండి. ఇంకా ఇక్కడ ఇలాచీ అంత ఇష్టపడరు మా ఇంట్లో, సో అందుకనేసి ఇలాచీ వేయలేదు. ప్లస్ అలాగే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారు ఇందులోకి. నేను ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదు. మా వారికి ఫుడ్ కలర్ యాడ్ చేయడం అన్నా కూడా ఇష్టం ఉండదు. ఇంకొక్కొక్కసారి తప్పదు కాబట్టి కొన్ని కేసరి ఇవి చేసినప్పుడు అయితే యాడ్ చేస్తాను. బట్ మా వారి ఇష్టం ఉండదు ఫుడ్ కలర్స్ ఇలాంటివి. సో అందుకని కావాలంటే కొంచెం green colour food colour add చేసామంటే చాలా బాగుంటుంది మనకు చూడడానికి అపియరెన్స్ అనేది. ఇంకా షుగర్ ఇవన్నీ యాడ్ చేసినాక ఒక 5 మినిట్స్ అయితే బాయిల్ చేసేసుకొని ఇంకా దింపేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మన kadhu ka keer అయితే కనుక రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉండిందండి. అసలు క్రీమీ క్రీమీగా చాలా మంచిగా చెప్పచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, లాస్ట్లో మనం ఫ్రై చేసుకున్న కిస్మిస్ జీడిపప్పు ఉన్నాయి కదా, వీటితో అయితే కనుక గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా మేమైతే ఆగలేక ముందుగానే మాకు స్వీట్ అంటే ఇష్టం అనేసి మేము వేడి వేడిదే తినేసాం. ఇంకా ఆ నెక్స్ట్ డేకి అయితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం అంటే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ నెక్స్ట్ డేకి ఇంకా చాలా బాగుంది టేస్ట్ అయితే కనుక, క్రీమీ క్రీమీగా ఎంత మంచిగా ఉంది అసలు నేను చెప్పలేను మాటల్లో అయితే కనుక. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటని నాతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన వీడియోస్కి ఒక్క లైక్ ఇస్తే మీరు లైక్ చేయడం వల్ల చాలా బాగుంటుంది, నా వీడియో అనేది కొంచెం ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నాను. మరో వీడియోతో మరొక రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, take care friends.